నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను బహుగా హెచ్చించును. ఆమెన్. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. నీవు నీవు నివసించుచున్న పట్టణములో దీవింపబడుదువు. నీవు నీ పొలములో దీవింపబడుదువు. నీ యొక్క గర్భఫలమైన నీ కుమారులు కుమార్తెలు దీవించబడుదురు. నీ భూఫలము, నీ పశువుల మందయు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రెలు మేకలు.